మిత్రులారా, మనం ఎప్పుడూ మన పూర్వీకులు చెప్పిన మాట ఏంటంటే, మన బంధువులు, మన సహచరులు, మన మిత్రులు వీళ్ళందరితో మనం కలిసిమెలిసి జీవించాలంటుంటారు. అంటే మన బంధువులు కానీ చుట్టాలు కానీ, అంటే అమ్మ తరపు కానీ నాన్న తరపు కానీ, అలాగే వివాహం అయిన తర్వాత మన కొడుకు సంబంధించిన వాళ్ళు లేదా కూతురు సంబంధించి, అల్లుడికి సంబంధించి, కోడలకు సంబంధించి, ఇట్లా మనం చూస్తే రక్త సంబంధికులు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, సన్నిహితులు వీళ్ళందరూ మనతో ఉంటారు. వీళ్ళందరితో మనం సత్సంబంధాలు కలిగి ఉండాలంటే, హ్యాపీగా వాళ్ళందరితో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలంటే మనం ఏం చేయాలి అంటే, నాకు తెలిసి నా అనుభవంతో లేదా పెద్దలు చెప్పిన మాట ప్రకారం సాధ్యమైనంత వరకు ఆర్థికపరమైనటువంటి ఫైనాన్షియల్ డీలింగ్స్ వాళ్ళతో ఎక్కువగా పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎప్పుడైతే ఆర్థికపరమైన విషయాల పట్ల మనకి వారికి మనకి ఎలాంటి ఇబ్బందులు లేకపోతే మనం హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. Thank you.